Vartamanam మధ్యాహ్న వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతుంది భాష. ఈరోజు వార్తల్లోని ప్రధానాంశాలు. మే 2025 నుంచి ఇప్పటి వరకు గాజాలో ఆహారం కోసం ప్రయత్నించే సమయంలో 800 మంది పాలస్తీనియన్లు హతం. ఐక్యరాజ్య సమితి. పశ్చిమ బెంగాల్లో గుర్తు తెలియని వ్యక్తులు కాల్చి చంపిన TMC నేత రజాక్ ఖాన్. రోహిత్ వేములాను ఆత్మహత్యకు దారితీసిన వారిని బీజేపీ పదవుల్లోకి తీసుకుంటోంది. తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. పశ్చిమ బెంగాల్లోని సౌత్ 24 పరగణా జిల్లాలో గురువారం రాత్రి తృణమూల్ కాంగ్రెస్ TMC నాయకుడు రజాక్ ఖాన్ను గుర్తు తెలియని వ్యక్తులు కాల్చి కత్తులతో నరికి హత్య చేశారు. చాల్ట్బేరియా ప్రాంతంలో పార్టీ సమావేశం ముగించుకుని ఇంటికి తిరిగి వెళుతున్న ఖాన్ను రాత్రి 9:45 సమయంలో దుండగులు ముందుగా తుపాకులతో కాల్చి అనంతరం పదునైన ఆయుధాలతో నరికి చంపారు. ఆసుపత్రికి తరలించినప్పటికీ అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు ప్రకటించారు. 38 ఏళ్ల రజా ఖాన్ చక్మరిచా గ్రామానికి చెందినవాడు. బాంగర్లోని చార్ట్బేరియా ప్రాంత TMC అధ్యక్షుడిగా పనిచేస్తున్న ఆయన కానింగ్ ఈస్ట్ ఎమ్మెల్యే షౌకత్ మొల్లాకు అత్యంత సమీపవాడు. ఈ ఘటన ఉత్తర కాశీపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని సిరిస్తాలా కాలువ సమీపంలో ఖాన్ ఇంటికి 500 మీటర్ల దూరంలో చోటు చేసుకుంది. కోల్కతా పోలీస్ కమిషనర్ మనోజ్ వర్మ ఘటనా స్థలానికి పరిశీలించగా పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. ఖాన్ మృతదేహాన్ని శుక్రవారం పోస్టుమార్టం కోసం పంపించారు. దాడిలో అనేక మంది దుండగులు పాల్గొన్నట్టు పోలీసులు తెలిపారు. పోలీసుల వివరాల ప్రకారం నిన్న రాత్రి 9:45 సమయంలో చక్మరిచా గ్రామానికి చెందిన రజా ఖాన్పై అతను ఇంటికి వెళుతూ ఉండగా సిరిస్తాలా వద్ద కొంతమంది దాడి చేశారు. ఆసుపత్రికి తరలించగా అక్కడికక్కడే మరణించాడు. దర్యాప్తు కొనసాగుతుంది అని చెప్పారు. ఈ హత్యపై కానింగ్ ఈస్ట్ ఎమ్మెల్యే షౌకత్ మొల్లా తీవ్రంగా స్పందిస్తూ ISF నేత నౌషాద్ సిద్దికీ ఆదేశాలతో ISFకు చెందిన దుండగులే రజాక్ను హత్య చేశారు. దోషులపై కఠిన చర్యలు తీసుకోవాలి అని మీడియాతో అన్నారు. ISF party ఈ ఆరోపణలను ఖండించింది.
রাজ্জাক সর্দার আমাদের বিধানসভা, রাজ্জাক খান আমাদের বিধানসভা কমিটির সদস্য, আমাদের স্ট্রং লিডার। ISF আশ্রিত সমাজ বিরোধীরা এটা সম্পূর্ণ নওশাদ সিদ্দিকীর মদতে আজকে তাকে নৃশংসভাবে গুলি করে এবং তাকে কুপিয়ে খুন করা হয়েছে। ও বিকাল থেকে আমাদের দুটো মিটিং অ্যাটেন্ড করেছে, মিটিং করে ও বাড়ি ফিরছিল।
మే 2025 నుంచి ఇప్పటి వరకు గాజాలో ఆహారం కోసం ప్రయత్నిస్తున్న సమయంలో సుమారు 800 మంది పాలస్తీనియన్లు హతమయ్యారని ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల హైకమిషన్ తెలిపింది. వారి అధిక భాగం మరణాలు గాజా హ్యూమానిటేరియన్ ఫౌండేషన్ సెంటర్ల వద్ద చోటు చేసుకున్నాయని తెలిపింది. ఈ సంస్థకు అమెరికా మరియు ఇజ్రాయెల్ మద్దతుగా ఉన్నాయి.
ఈరోజు మాత్రమే దక్షిణ గాజాలోని రఫాలోని GHF site వద్ద 10 మంది మరణించారు. UNHCHR అధికార ప్రతినిధి రవీనా షమదాసాని ప్రజలు ఆహార కరువుతో చనిపోవాలా లేక కాల్చి చంపబడాలా అనే అసాధ్యమైన పరిస్థితిని ఎదుర్కొంటున్నారు అని అన్నారు. ఆమె తెలిపిన దాని ప్రకారం జూలై 7 వరకు సహాయం పొందేందుకు ప్రయత్నించిన వారిలో 798 మంది మరణించారని నమోదు చేశాం. ప్రజలు ఆహారం, మందులు వంటి అవసరమైన వస్తువులను సురక్షితంగా, గౌరవంగా పొందే హక్కు కలిగి ఉండాలి. UNRWA chief Philip Lazzarini తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ గాజాను పిల్లల మరియు ఆకలితో చనిపోతున్న ప్రజల సమాధిగా ఇజ్రాయెల్ మార్చింది అని అన్నారు. ప్రస్తుత సమయంలో మౌనం, చర్యలలేమి అనేవి సహకారంగా మారుతున్నాయి. ప్రజల ముందు కేవలం రెండు మార్గాలు ఉన్నాయి: ఆకలితో చనిపోవడం లేదా కాల్చబడి చనిపోవడం. ఇది అత్యంత దుర్మార్గమైన విధానంగా మానవతా విలువల్ని సమాధి చేస్తున్న చర్య. ఇప్పటికైనా చర్య తీసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది అని ఆయన ట్వీట్ చేశారు. అలాగే పవనం ఉన్నప్పుడు యుఎన్ ప్రామాణికంగా మరియు గౌరవంగా సహాయం అందించింది. అప్పట్లో ఆహార కొరతను తాత్కాలికంగా నియంత్రించగలిగింది. ఇప్పుడైతే గతంలో ఉన్న 400 పంపిణీ కేంద్రాలకు బదులుగా కేవలం 4 దూర ప్రాంతాల్లో మాత్రమే పంపిణీ కేంద్రాలు ఉన్నాయి. తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క బీజేపీని తీవ్రంగా విమర్శించారు. బీజేపీ మాజీ ఎమ్మెల్సీ ఎన్ రామచంద్రరావును రాష్ట్ర అధ్యక్షుడిగా, సుశీల్ కుమార్ను హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా నియమించడం దళితులు, ఆదివాసీల్లో భయాన్ని నాటుతోంది అని అన్నారు. 2016లో రోహిత్ వేములాను ఆత్మహత్యకు ప్రేరేపించిన వారిలో వీరిద్దరు కూడా ఉన్నారన్నది అందరికీ తెలిసిందే అన్నారు. అప్పట్లో ఏబీవీపీ నేతలు, హెచ్ఆర్డీ మంత్రిత్వ శాఖ, బీజేపీ నాయకుల ఒత్తిడితో రోహిత్ను యూనివర్సిటీ నుంచి తుది బహిష్కరణకు గురిచేశారని అన్నారు. రోహిత్ తన సూసైడ్ నోట్లో దళితులకు ఒక తాడుతో పాటు విషం కూడా ఇవ్వండి అని వేదనతో రాశాడని గుర్తు చేశారు. అతని మరణం దేశవ్యాప్తంగా నిరసనలు రేపిందన్నారు. ఈ సందర్భంగా భట్టి విక్రమార్క ఈ విధంగా పేర్కొన్నారు. దళితుల హక్కుల కోసం పోరాడే వారిని టార్గెట్ చేసేవారిని బీజేపీ పదవుల్లోకి తీసుకుంటోంది. ఇది దళితులు, ఆదివాసీల మనసుల్లో భయాన్ని మరింత పెంచుతుంది. బీజేపీ రోహిత్ మరణానికి క్షమాపణ చెప్పాలి అని ఆయన డిమాండ్ చేశారు.
ఆ యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి సంఘటనలన్నింటినీ గమనించి ఇక్కడ ఆత్మగౌరవంతో బతకటానికి కావలసినటువంటి హక్కుల గురించి పోరాటం చేస్తూ ఆ యూనివర్సిటీ అధికారులకి విజ్ఞాపనలు ఇస్తున్నటువంటి సందర్భంలో వాళ్ళని అడ్డుకొని ఏబీవీపీ ఆధ్వర్యంలో సుశీల్ కుమార్ అనేటువంటి ఆ యూనిట్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి వ్యక్తి అడ్డుకొని కావాలని వీళ్ళని దేశద్రోహులుగా చిత్రీకరిస్తూ ఒక కంప్లైంట్ యూనివర్సిటీ అథారిటీస్ ఇవ్వటమే కాకుండా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకత్వాన్ని కూడా అందించి వీళ్లపైన కేసులు పెట్టి చర్యలు తీసుకునే విధంగా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ మీ ముందుంటాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వర్తమానాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళండి. ధన్యవాదాలు.